Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి ఇందిరానగర్ లో నీళ్ల కోసం రిపేర్ పనులు ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్, మిషన్ భగీరథ అధికారులు, సిబ్బంది. ఇందిరానగర్ 3వ వార్డులో దాదాపు 10 రోజుల నుండి నీళ్ల కోసం ఇబ్బందులు పడుతున్న కాలనీ వాసులకు ఈ రోజు మున్సిపల్ కమిషనర్ అధికారులు, సిబ్బంది, మిషన్ భగీరథ అధికారులు, సిబ్బంది వచ్చి రిపేరులో ఉన్న పైప్ లైన్ పనులను జేసీబీ ద్వారా తొలగించి రిపేరులో ఉన్న పైపులను పనులను ప్రారంభించారు. మున్సిపల్ కమిషనర్ మోహన్, మిషన్ భగీరథ అధికారులకు, సిబ్బందికి మరియు NSTV news కు ఇందిరానగర్ 3వ వార్డు నివాసులకు గోరుమంతుల సురేందర్, బర్ల శ్రీనివాస్, బర్ల బద్రి బాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అవి ఇచ్చిర్రు అన్నారు కాదు. అదే ఇచ్చినా అని చెప్పారు మరి నేను. ఏక్ మినిట్, ఏక్ మినిట్. కాల్ में కాల్ లేనా.